అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ గణలక్ష్మి. ఇప్పుడు నేను చేయబోయే వీడియో కాలభైరవాష్టకం సంబంధించిందండి. ఈ కాలభైరవాష్టకం అన్నది ప్రతిరోజు మనం పఠించడం వల్ల ఏ ఇంట్లో అయితే ఈ కాలభైరవాష్టకం చదువుతారో ఆ పారాయణం జరిగే చోట బాధలు కానీ, విచారాలు కానీ, విషాదాలు, కన్నీళ్ళు ఉండవు. ఇప్పుడు మన యొక్క నిత్య జీవితంలో ఎంతో బిజీ షెడ్యూల్స్గా ప్రతి ఒక్కరూ జీవిస్తున్నారండి. ఇలాంటి సమయాల్లో మీకు కుదిరిన ఏ సమయంలోనైనా, ఉదయమైనా సాయంత్రమైనా సరే, ఏదో ఒక కొంచెం సేపు మనం మనసు పెట్టి ఈ కాలభైరవాష్టకం చదివినట్లయితే ఆ దైవనామస్మరణ మించింది ఇంకా మరొకటి ఏమీ లేదండి. మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నామన్నది మన యొక్క దయ ఏంటంటే ఆ దైవం చూపించే ఆరోగ్యం, ఆయన ఇచ్చే దయా కరుణ మీదే మనం ఆధారపడి ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మంచిగా ఉండాలి, అందరూ బాగోవాలి అనే సదుద్దేశంతో ఈ కాలభైరవాష్టకం అనేది ఈ వీడియో తయారు చేస్తున్నానండి. దయచేసి ఈ వీడియోని ఎవ్వరు విన్నా సరే, ఎవ్వరు ఈ కాలభైరవాష్టకం విన్నా ప్రతిరోజు, లేదు కుదిరిన పక్షంలో ప్రతి సోమవారం పూట ఆ శివుని ముందు కూర్చొని దైవనామస్మరణ చేసినట్లయితే ఆయన యొక్క దయ, ఆశీర్వాదం, కృప అందరూ పొందగలరండి. ఎందుకు చెప్తున్నానంటే మన జీవితంలో ఎంతో కొంత సమయం దైవనామస్మరణకి పెంచాలి. ఆ దైవం అనుగ్రహం లేనిదే మనం ఏమీ చేయలేము, ఎటు ఏ విషయంలోనే ముందుకెళ్ళలేము. అందుకని ప్రతి ఒక్కరూ కూడా మంచిగా ఉండాలి, అందరూ ఆయురారోగ్యాలతో చక్కగా ఉండాలని కోరుకుంటూ కాలభైరవాష్టకాన్ని మొదలు పెడదామండి. కాలభైరవాష్టకం ప్రారంభం. దేవరాజసేవ్యమాన పావన పాంగ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటిభాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాసదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రపాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం నిక్వణన్మనోజ్ఞహేమకింకిణీల సత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం స్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభావిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పవినాశనం కరాళదంష్ట్రభీషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్న పద్మజాండకోటి సంతతిం దృష్టిపాతనష్టపాపజాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతశంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఫలశ్రుతి. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం.
కాలభైరవాష్టకం సమాప్తం. om nama shivaya, om nama shivaya, om nama shivaya. ఆ శివుని యొక్క ఆశీస్సులు, ఆయన యొక్క దయ, కృప, ఆయన యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి అందాలని కోరుకుంటూ, అందరూ బాగోవాలని కోరుకుంటూ om nama shivaya. ప్రతి ఒక్కరికి ఆ శివుని యొక్క దయ దక్కాలండి, అదే నేను కోరుకుంటున్నాను. ఈ కాలభైరవాష్టకం ఎవరైతే వింటారో, జపిస్తారో, స్మరిస్తారో వారందరికీ మంచి జరుగుతుంది. om nama shivaya, om nama shivaya, om nama shivaya అని మూడు సార్లు స్మరించుకుని ఈ కాలభైరవాష్టకం అనేది మొదలుపెట్టండి. అంతా మంచి జరుగుతుంది. మీ యొక్క వాల్యుబుల్ సజెషన్స్ని కమెంట్స్ రూపంలో అందజేయండి. om nama shivaya. మీ డాక్టర్ ధనలక్ష్మి.